Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చెయ్యబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయం పదవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు తన బిడ్డలమైన మనల్ని పాపం నుండి, శాపం నుండి, నిత్య నరకం నుండి రక్షించినాడు. ఈ లోకంలో ఎంతో మంది ప్రజలున్నారు, కానీ ఏ ఒక్కరికి లేని ధన్యత, యోగ్యతను తన బిడ్డలమైన మనకు మాత్రమే అనుగ్రహించాడు. పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదములకు మనల్ని పాత్రులనుగా చేశాడండి. ఇహలోక ఆశీర్వాదములను కూడా మనకు అనుగ్రహించేవాడిగా ఉన్నాడు మన తండ్రి. ప్రియులారా, ఆశీర్వాదముల కొరకు మనల్ని పిలిచాడండి ఆ దేవుడు. అవునండి, మనల్ని ఆత్మీయంగా భౌతికంగా ఆశీర్వదించాలని ఆ దేవుని ఆశ. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి మనం ఈ లోకంలో ఎన్నికలేని వారిమిగా, తృణీకరింపబడిన వారిమిగా, ఎవ్వరూ లెక్క చెయ్యని స్థితిలో జీవిస్తున్నాము. ఒకవైపు ఎంత చదివినా జాబు రాక అనేకుల ద్వారా సూటిపోటి మాటలను అనుభవిస్తూ, ఆర్థికపరమైన ఇబ్బందులను అనుభవిస్తూ, అనారోగ్య స్థితి బాగు చేయించుకోలేక, అప్పుల భారాల నుండి విడుదల రాక చింతించే వారిమిగా ఉంటున్నాము కదా. వయసొచ్చినా సరైన సంబంధం కుదరక, సంతానం పొందుకోలేక, మనం చేసే పరిచర్యలో దేవుని సేవలో అభివృద్ధి లేక, విశ్వాసంలో పడిపోతూ ఆత్మీయ ఆశీర్వాదములను పొందుకోక, ఉద్యోగ స్థలంలో అందరి చేత అవమానించబడుతూ, నీది తక్కువ కులం, నీకేం లేదు, నీవేం చెయ్యలేవు, నీ కుటుంబంలో అభివృద్ధి లేదు అని ఇరుగు పొరుగు వారి ద్వారా సూటిపోటి మాటలను భరిస్తూ కన్నీటితో దుఃఖంతో జీవించేవారు ఎంతోమంది ఉన్నారు కదండి. అయితే ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి స్థితిలో నీవున్నట్లయితే, ఇంకా అనేక సమస్యల మధ్య కలవరంలో దుఃఖంలో నువ్వు జీవించినట్లయితే, ఈరోజు నీతోనే దేవుడు బహుస్పష్టంగా మాట్లాడుచున్నాడు. భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చెయ్యబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను అని. ప్రియ విశ్వాసి, మన ఎడల అద్భుతాలను చేసే శక్తి కేవలం మన దేవునికి మాత్రమే ఉంది. పాపం నుండి, సమస్త దుర్నీతి నుండి, శాపం నుండి, ఘోరమైన కఠిన శిక్ష నుండి మనల్ని రక్షించిన దేవుడు ఈనాడు మన బాధలను తీసివేయలేడా? తన అద్భుత కార్యాలను మన ఎడల జరిగించలేడా? మన అక్కరలు కొరతలను తీర్చలేడంటారా? మన పరిస్థితినంతటినీ చక్కబెట్టలేడా?
తప్పకుండా సహాయం చేస్తాడండి. ఆ దేవుడు సహాయం చెయ్యకుండా ఉండలేడు. ప్రియ విశ్వాసి, మన దేవునికి ఈ లోకంలో అసాధ్యమైన కార్యములంటూ, చెయ్యలేని పనులంటూ, కష్టమైనవంటూ ఏమీ లేవండి. ఈనాడు మన పశ్చాత్తాపం, మన దుఃఖం, మన కన్నిటిని తొలగించి సంతోషంగా మార్చేవాడు మన దేవుడే. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నీవు నీ పాపాన్నంతటినీ ప్రభు పాదాల వద్ద ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ప్రభు రక్తంలో కడగబడిన నీ జీవితంలో దేవుడు తప్పకుండా తన అద్భుతాలను చెయ్యాలని ఎదురు చూస్తున్నాడు, ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం దేవుని యొద్ద నుండి అద్భుత కార్యాలను పొందుకోకపోవడానికి కారణం మనం ఆయనకు నచ్చినట్లు జీవించడం లేదు, ఆయన మాట వినడం లేదు. పాపాన్ని అసహించుకోకుండా మన హృదయంలో ఆ పాపాన్ని ఏదో ఒక మూలాన దాచిపెడుతున్నాము. కాబట్టే మన జీవితంలో, మన కుటుంబంలో మేలులు ఆశీర్వాదములు లేవండి. ఈ రోజు నుండి మనకు నచ్చినట్లు కాకుండా దేవునికి తగినట్లు నడుచుకుందాము. పట్టుదల కలిగి ప్రార్థించుదాము. విశ్వాసంతో దేవుని సహాయం కొరకు ఓపికతో ఎదురుచూద్దాము. ఈ మాటలను నమ్మిన ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు దేవుడు నీ జీవితంలో చేసే అద్భుత ఆశ్చర్య కార్యాలను చూసి నీ చుట్టుప్రక్కల జాతుల వారు ఆశ్చర్యపోతారు. సకల ప్రజలు దేవుడు నీ ఎడల జరిగించిన అద్భుత కార్యాలను విని చెవులు గింగురుమనేట్లు దేవుడు నీ ఎడల చేసే మహా గొప్ప కార్యాన్ని గురించిన సంగతి నీ పిల్లల ఎడల చేసే కార్యాలను సర్వ సమాజం చెప్పుకునేటట్లు దేవుడు నిన్ను తప్పకుండా ఆశీర్వదించుతాడు. ప్రియ విశ్వాసి, దేవుడు తన బిడ్డలమైన మనల్ని తక్కువ స్థితిలో, కృంగిపోయే పరిస్థితుల మధ్య, కన్నీరు కార్చే స్థితిలో, అనేకుల చేత నిందింపబడి అవమానపడే స్థితిలో మనల్ని ఉంచేవాడు కాదండి. మనల్ని అత్యధికంగా గొప్ప చెయ్యాలని మనల్ని పిలిచాడు ఆ దేవుడు. తన కోసం తన బిడ్డలుగా ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఈరోజే ప్రార్థించు, ఇప్పుడే ప్రార్థించు. దేవా, నా ఎడల, నా కుటుంబం విషయమై, నా పిల్లల పట్ల అద్భుత కార్యాన్ని చెయ్యి. నా ఉద్యోగంలో అద్భుతాన్ని జరిగించు. నా వ్యాపారంలో, నా సంఘంలో, నేను చేసే పరిచర్యలో ఒక అద్భుత కార్యాన్ని చెయ్యి దేవా. నా కుటుంబంలో నా బిడ్డల పట్ల ఒక మేలు జరిగించు దేవా అని నువ్వు విశ్వాసంతో ప్రార్థించితే, నమ్మకంతో ఆ దేవునికి మొరపెడితే తప్పకుండా దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని జరిగిస్తాడు. భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చెయ్యబడిని అద్భుతములు, ఆశ్చర్య కార్యములను నీ జీవితంలో, నీ బంధువుల మధ్య, నీ స్నేహితుల మధ్య, నీ ఇరుగు పొరుగు వారి మధ్య ఆ దేవుడు జరిగించుతాడండి. ప్రియ విశ్వాసి, ఆ దేవుడు చేసే కార్యం ఎంతో గొప్పది, బహు భయంకరమైనది, అనేకులకు ఆశ్చర్యాన్ని కలిగించేది. మరి ఇంత గొప్ప దేవునిని మనం నిర్లక్ష్యం చెయ్యకుండా ఎల్లప్పుడూ మన పూర్ణ హృదయంతో సేవించినట్లయితే తప్పకుండా దేవాది దేవుని కృప మనపై ఉంటుంది. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా?
ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు దేవా. చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు ప్రవ్వా. అయ్యా, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చెయ్యబడని అద్భుతములను మా మధ్య చెయ్యాలని ఆశ కలిగిన దేవుడవుగా, మా ఎడల జరిగించాలని పట్టింపు కలిగిన దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆత్మీయంగా భౌతికంగా ఆశీర్వదించే దేవుడో తండ్రి, నీ మేలుల చేత మమ్మును నిత్యము తృప్తిపరిచే దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈనాడు మా స్థితిగతులను ఎరిగిన దేవుడో తండ్రి, మా కష్టాలు, మా సమస్యలు, బాధలు ఎరిగిన దేవుడో తండ్రి, దయచేసి దేవా వీటన్నిటి నుంచి మీరే మాకు గొప్ప విడుదలను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, మీ అద్భుతములను చూసే సమయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీ రెక్కల చాటున భద్రపరచండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. మీరే వారి ఎడల ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉద్యోగ ప్రయత్నం చేసే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి చదువుకు తగినట్లుగా శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అధికారులకు బిడ్డల ఎడల దయ పుట్టించండి దేవా. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షల కొరకు వెళ్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యాభర్తలైన వారి బాధను మీరు తొలగించండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వారి దుఃఖాన్ని తొలగించి గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం దేవా. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భకోశ వ్యాధులతో బాధపడే ప్రతి సహోదరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధిక రక్తస్రావంతో బాధపడే బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఈ రీతిగా దేవా, సహోదరులు ఎదుర్కొనే ప్రతి అనారోగ్య స్థితినంతటినీ మీరే ముట్టి బాగు చేయమని, స్వస్థపరచమని, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహోదరులు కూడా ఎదుర్కొనే ప్రతి అనారోగ్య స్థితి సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, దయచేసి దేవా వారిని కూడా మీరు ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి. మరి ముఖ్యంగా ఈ దినమున ఎందరైతే రోగాలతో, జబ్బులతో, వ్యాధులతో, గాయాలతో, నొప్పులతో బాధపడుచున్నారో, హాస్పిటల్లో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, మేము వింటూ వస్తున్నాం తండ్రి, మరలా కరోనా వ్యాధి వస్తుందని అనేకులు దాని ద్వారా సఫర్ అవుతున్నారని వింటుండగా దేవా, దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వ్యాధి సోకిన బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. ఆ వ్యాధి విస్తరించకుండా సహాయం చెయ్యండి. నీ బిడ్డలందరినీ మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడు తండ్రి, గృహాలు లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శ్రేష్టమైన చక్కటి గృహాలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కష్టము, వ్యాధి, బాధ, సమస్య, దిగులు సమస్తము ఎరిగియున్న దేవుడు తండ్రి. బిడ్డలు ఎంతో విశ్వాసంతో ప్రార్థన రిక్వెస్ట్లు పెడుతుండగా అయ్యా వారి కొరకు మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించండి. బిడ్డలెడల మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను దీవించండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. సంఘాల్ని అభివృద్ధి పరచండి. అయ్యా, సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, భయాలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబాలలో సంతోషం, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించండి. ఎందరైతే బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుతున్నారో అటు బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి స్థితిని మీరు మార్చండి దేవా. మీరే వారిని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే వ్యాపారంలో నష్టాల పాలయ్యి బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు చేసే ప్రతి విధమైన వ్యాపారాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహోదరి సహోదరులు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగం చేసే ప్రతి బిడ్డను మీరు దీవించండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. వారు కోరుకుంటున్న విధానంలో మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా, నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్తున్నప్పటికీ మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. బిడ్డల పనులలో, ప్రయత్నాలలో సహాయం చెయ్యండి. వారికి కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈ రీతిగా దేవా నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రార్థనలో ఏకీభవించే ప్రతి బిడ్డ ఎడల మీరే అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, విశ్వాసంతో మీ వైపు చూసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నమ్మకంతో మీకు మొరపెడుతున్న వారిని మీరు కనికరించండి దేవా. అయ్యా, మీరే మీ బిడ్డలందరినీ అత్యున్నత స్థితికి ఎదిగేలా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద బిడ్డల్ని నిలవబెట్టండి దేవా. నీ బిడ్డల్ని తలగా ఉంచండి, పై స్థితిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి, కక్షలు తీసివేయండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, మొదటి ప్రేమను వారిలో కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా, ఈ దినమున బిడ్డలు చేసే ప్రతి పనిలో సహాయం చెయ్యండి. వారి ప్రయాణాలలో చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ మా సహవాసాన్ని కూడా మీరు దీవించండి దేవా. ఈ వాగ్దానాలు బిడ్డల జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చండి దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకొని దీవించమని, ఆశీర్వదించమని, బిడ్డల కుటుంబాల చుట్టూ వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి భద్రపరచమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.